హాయ్, హలో, నమస్తే, welcome to Lavanya Creations. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీలో వచ్చేసి సింపుల్గా ఈజీగా చేసుకునేటువంటి స్నాక్స్. స్నాక్స్ అనగానే పిల్లలకు చాలా ఇష్టం కదా. మరి పిల్లలకి లంచ్ బాక్స్లో డైలీ స్నాక్స్ పెడుతూ ఉండాలి. మరి స్నాక్స్ పెట్టాలంటే ఎప్పుడు బిస్కెట్స్, చాక్లెట్స్ ఇలా కాకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసి పిల్లలకు లంచ్ బాక్స్లో స్నాక్స్ లాగా పెట్టించామనుకోండి, హెల్దీగాను ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్పైస్ లేకుండా చిన్న పిల్లలు కూడా తినేలాగా నేను స్నాక్స్ ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటాయి. కరకరలాడుతూ ఇలా నోట్లో వేసుకోగానే అట్టే కరిగిపోతాయి. ఒకసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే 1 మంత్ వరకు కూడా ఉంటాయి. కానీ అన్నన్ని రోజులు స్టోర్ చేసుకొని తినడం నాకైతే ఇష్టం ఉండదండి. ఎప్పుడు కూడా 10 డేస్ కంటే నేను ఎక్కువగా స్టోర్ చేసుకోను. కానీ అందరూ చెప్తుంటారు కదా, నెల రోజులు స్టోర్ చేసుకోవచ్చు, 2 నెలలు స్టోర్ చేసుకోవచ్చు అని. అన్ని రోజులు స్టోర్ చేసుకొని తినే కంటే కొన్ని కొన్నిగా చేసుకొని తింటే హెల్దీగా ఉంటుంది కదా. చూసారండి ప్లేట్ ఎంత బాగుంది కదా. చూసారా పువ్వులు విచ్చుకున్నట్టుగా ఎంత బాగున్నాయి కదా, చాలా క్రిస్పీగా. చూసారండి, నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అసలు స్పైస్ ఉండదండి, చిన్న పిల్లలు కూడా తినొచ్చు. ఒకసారి మీరు టేస్ట్ చూసారంటే పిల్లలే కాదు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారు ఈ స్నాక్స్. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ వచ్చేసి పొట్టు లేని పెసరపప్పు 2 గంటలు నానబెట్టేశాను. శుభ్రంగా 2 సార్లు కడిగి మళ్ళీ వాటర్ వేసేసి నానబెట్టుకోవాలి. 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత మళ్ళీ ఈ నీళ్ళన్నీ వంపేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు మనము మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ ఏమీ యూజ్ చేయకూడదండి, ఇలాగే గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు, గ్రైండ్ చేసేసుకుందాము. చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. వాటర్ ఏమీ యాడ్ చేయలేదండి, పెసరపప్పు మాత్రమే యాడ్ చేసేసుకొని ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ పెసరపప్పు పేస్ట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ వాము అండి. దీన్ని వచ్చేసి ఇలా కొంచెం క్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది కదా, ఈజీగా క్రష్ అయిపోతుంది. ఇది హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి, దీన్ని కూడా కొద్దిగా ఇలా క్రష్ చేసి యాడ్ చేయండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. Half teaspoon amchur powder, 1 teaspoon salt, 1 pinch baking soda, half teaspoon పసుపు. ఇప్పుడు ఇందులోకి 1/4 కప్పు రవ్వ అనమాట, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ అంటాం కదా, ఇది యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 2 టీ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి యాడ్ చేసుకొని ఫస్ట్ ఇదంతా బాగా కలపాలి.
ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలి. అంతా ఒకేసారి యాడ్ చేయకండి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని మనకి కొంచెం గట్టిగా వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. చపాతీ ముద్దలాగా రావాలి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. అంతా ఒకేసారి యాడ్ చేసామనుకోండి ఒక్కొక్కసారి పిండి కొంచెం ఎక్కువ అవ్వచ్చు. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు గోధుమ పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి పిండి ముద్ద కొంచెం గట్టిగా ఉండేలాగా చూసుకోవాలి. చూసారండి, పిండి ఇలా మనకి గట్టిగా రావాలి. 1 కప్పు ఫుల్గా తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. మీకు ఇంకా కొంచెం ఏమైనా మెత్తగా ఉంది అన్నట్లు అనిపిస్తే ఇంకొంచెం పిండి యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా గట్టి ముద్దలాగా అయ్యేంత వరకు ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క 10 నిమిషాలు దీనికి రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి 2 స్పూన్లు గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. అలాగే 2 స్పూన్లు నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. నెయ్యి కూడా యాడ్ చేసి ఇవి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి పేస్ట్ లాగా అవ్వాలి ఇది. కొంచెం తక్కువ వచ్చిందనుకోండి నెయ్యి ఇంకొంచెం యాడ్ చేసుకోండి. చూసారా, ఇలా పేస్ట్ లాగా అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా నానపెట్టేసుకున్నాం కదా పిండి, పిండి బాగా నానిపోయింది. ఒక్కసారి అంతా మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకోవాలి, చపాతీ ముద్దలాగా. ఇలా రౌండ్ బాల్ లాగా చేసేసుకొని ఈ పిండి ఆరిపోకుండా ఇలా బౌల్లోకి యాడ్ చేసి మూత పెట్టేసుకోండి. ఈ పిండి ముద్దని ఇలా బాల్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా పొడి పిండి వేసేసుకొని దీన్ని పల్చగా ఒత్తుకోవాలి. ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోండి. పల్చగా ఒత్తుకుంటేనే మనకి స్నాక్స్ అనేది క్రిస్పీగా కరకరలాడుతూ నోట్లో వేసుకోగానే సాఫ్ట్గా కరిగిపోతాయి.
ఇంతకుముందు ఇదే మెథడ్లో నేను మెంతి కూర యాడ్ చేసి ఒక స్నాక్స్ చేశానండి గోధుమ పిండితో. దానికి వ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి. స్నాక్స్ కూడా నిజంగా చాలా బాగుంటాయి. చూసారండి, ఇలా వీలైనంత పలుచగా ఒత్తుకోవాలి. ఇలా పలుచగా ఒత్తుకున్న తర్వాత ఏదైనా బాక్స్ ఇది ఇలా మూత తీసేసుకొని మనకి ఏ సైజులో కావాలో దాన్ని బట్టి ఇలా క్యాప్ తీసుకోండి. క్యాప్ తీసుకొని ఇలా రౌండ్స్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటన్నిటిని ఇలా తీసేసుకుందాము. ఇలా అన్ని రౌండ్గా తీసేసుకున్నాం కదా. తీసేసుకున్న తర్వాత ఇందాక మనం ఒక పేస్ట్ మిక్స్ చేసి పెట్టేసుకున్నాం కదండి, నెయ్యి గోధుమ పిండి. ఈ పిండిని ఇలా కొద్దిగా అప్లై చేసేసి ఇలా స్ప్రెడ్ చేయాలి. మరి ఎక్కువ ఏమేయకండి, కొద్దిగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకండి. మళ్ళీ దీనిపైన కూడా కొద్దిగా ఇలా పేస్ట్ అప్లై చేసేసి మళ్ళీ ఇంకొక ఫోల్డ్ చేయండి. అసలు ప్రెస్ చేయకండి, ఇలా పెట్టేసుకోండి. ఇలా అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. మీకు ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇలా తీసేసుకొని దీనిపైన కొద్దిగా ఇలా ఈ పేస్ట్ని అప్లై చేసేసుకోవడము. ఇలా ఒక ఫోల్డ్ చేసేసి మళ్ళీ దీనిపైన కూడా కొద్దిగా లైట్గా ఇలా అప్లై చేయాలి. ఇలా ఫోల్డ్ చేయాలి. అన్నీ ఇలా చేసి పెట్టేసుకోవాలి. ట్రయాంగిల్ షేప్లో వస్తాయి. ఇలా కొన్ని చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా అలాగే మనం ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటికీ ఒకసారి ఇలా అప్లై చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఒక్కొక్కటి ఇలా చిన్న చిన్నగా రౌండ్గా చేయాలంటే చాలా టైం పడుతుంది కదండి. ఇలా చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. నిజంగా నేను ఇలా కజ్జికాయలు కూడా చేశానండి. ఎంత ఫాస్ట్గా ఒక్కరే ఉన్నా కూడా చేసేసుకోవచ్చు. ఒక్కొక్కటే మనం రౌండ్గా చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది కదా. రౌండ్గా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ వీటిపైన ఇలా అన్నీ వేసేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇలా చూసారండి, ఒక్కసారికి ఎన్ని అయిపోతాయి మనకి. చూడ్డానికి కూడా ముద్దు ముద్దుగా ట్రయాంగిల్ షేప్లో భలే ఉన్నాయి కదా. మన ఇష్టం అండి, మనకి ఏ షేప్లో కావాలంటే అలా చేసేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఇలా ఒక్కొక్కటి చేసేసుకున్నారనుకోండి చూడ్డానికి బాగుంటాయి. ఇలాగే ఇంకొన్ని చేసుకుందాము. అన్నీ ఒకేసారి చేయకోకుండా కొన్ని కొన్ని చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుంటూ ఉంటే అలా ఒక సైడ్ డీప్ ఫ్రై చేసుకుంటే ఇలా ఒక సైడ్ చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అన్నీ ఇలా ఒక్కొక్కసారి చేసేసుకుంటే ఎంత ఫాస్ట్గా అయిపోతాయి కదా. ఇలా చేసేసుకున్నాను కదా నేను. ఇప్పుడు ఇక్కడ ఆయిల్ పెట్టేశాను ముందే. ఇక్కడ ముందే ఆయిల్ పెట్టేశాను. ఇంకొంచెం వేడెక్కాలి. ఆయిల్ బాగా వేడెక్కింది. వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నవి ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి.
చూసారండి, వేయగానే ఎలా పొంగుతున్నాయి కదా, పువ్వుల్లాగా విచ్చుకుంటున్నాయి అన్నీ. అందుకే ఎక్కువ ప్రెస్ చేయకుండా లైట్గా ప్రెస్ చేసుకుంటే ఇలా చాలా బాగుంటాయి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి క్రిస్పీగా ఉంటాయి. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టకండి, లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ హీట్ అయిందనుకోండి ఆయిల్, అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. తర్వాత మళ్ళీ మీడియం ఫ్లేమ్లో అలా అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఎప్పుడు కూడా. చూసారండి, మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. చూసారా, ఇలా పొరలు పొరలుగా విచ్చుకొని భలే ఉన్నాయి కదా, క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మనం ఇందులో కసూరి మేతి అన్నీ వేసాం కదా, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే మిగతావన్నీ కూడా ఫ్రై చేసేసుకోవడమే. అన్నీ చక్కగా ఫ్రై అయిపోయి ఉన్నాయి కదా, తీసేసుకోవడమే. చూసారా ఎంత బాగున్నాయి కదా. చూసారా క్రిస్పీగా కూడా ఉన్నాయి అసలు. సౌండ్ వినిపిస్తుందా? చూసారా, ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు రవ్వ, అంతే అండి. చూసారా ఎన్ని స్నాక్స్ అయ్యాయి కదా, కరకరలాడుతూ మంచి కలర్ఫుల్గా కరకరలాడుతూ ఎంత బాగున్నాయి కదా. టేస్ట్ కూడా నిజంగా చాలా చాలా బాగుంటాయి. చూసారా మన ప్లేట్ ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చిన్న చిన్న పువ్వులు విచ్చుకున్నట్టుగా ఉన్నాయి కదండి. ఇలా డిఫరెంట్గా చేసుకుంటే చూడ్డానికి బాగుంటాయి, పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారండి. ఇవి పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టించవచ్చు. పిల్లలు బయట జంక్ ఫుడ్ తినే కంటే ఇలా ఇంట్లో చేసి పెట్టి స్నాక్స్ పంపించారనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారా ఎంత బాగున్నాయి కదా, ట్రయాంగిల్ షేప్లో పువ్వు విచ్చుకున్నట్టుగా. చూసారండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి అసలు. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతాయి అన్నమాట, అంత బాగుంటాయి అసలు. చూసారుగా స్నాక్స్ ఎంత క్రిస్పీగా ఉన్నాయో. నిజంగా అంటే ఇలా తినగానే నోట్లో అట్లే కరిగిపోతాయి, అంత బాగుంటాయి. కసూరి మేతి, వాము, జీలకర్ర అన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్స్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలే కాదు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు. ఈవినింగ్ టైంలో ఇలా కొన్ని స్నాక్స్ పెట్టేసుకొని టీ తాగుతూ ఉన్నాం అనుకోండి, ఆ మజానే వేరే కదా. ఎవరు లైక్ చేయరు చెప్పండి ఇలా టీ తాగుతూ స్నాక్స్ తింటూ ఉంటే.
రోజు సాయంత్రం అవ్వగానే ఏదో ఒక స్నాక్స్ ఉండాలి కదా, పిల్లలకైతే కంపల్సరీగా ఉండాలి. మరి డైలీ స్నాక్స్ కావాలంటే బయట కొనే బదులు ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, అందరూ ఇష్టంగా తినచ్చు కదా. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ప్రిపేర్ చేసిన తర్వాత ఏదైనా ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.